హాయ్ అండి, welcome to my channel. వీడియోలోకి వెళ్ళబోయే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. నా పేరు సంధ్య. మా అమ్మా నాన్నలకు మేము మొత్తం ముగ్గురం కూతుళ్ళం. మాకేం పెద్ద ఆస్తిపాస్తులు లేవు. మా అమ్మా నాన్నలు కూడా కూలి పనులు చేసుకుంటూ ఉంటారు. ఇదిలా ఉంటే అందరికన్నా నేను పెద్ద కూతుర్ని అవ్వడంతో తొందరగా నాకు పెళ్లి చేయాలని అమ్మా నాన్న అనుకుంటున్నారు. ఆ క్రమంలోనే నాకు ఒకరోజు పెళ్లి సంబంధం తీసుకొచ్చారు. నేను అమ్మా నాన్నలతో చెప్పాను, నాకు అప్పుడే పెళ్లి వద్దు, ఒక 2 సంవత్సరాలు ఆగి చేసుకుంటాను అని చెప్పాను. నీ చెల్లెళ్ళు నీ వెనక ఇద్దరున్నారు, నీకు చేసేస్తే తర్వాత వాళ్ళకు చెయ్యొచ్చు. ఇప్పుడు నిన్ను 2 సంవత్సరాలు ఆపితే మళ్ళీ వాళ్ళకు చేయడానికి ఇంకా లేట్ అవుతుంది. కాబట్టి మేము ఆగము, ఎట్టి పరిస్థితుల్లోనూ నీకు పెళ్లి చేయాల్సిందే అని అమ్మా నాన్నలు పట్టుపట్టారు. నేను ఎంత వద్దన్నా వినకుండా, నాకు ఇష్టం లేకుండా బలవంతంగా నాకు పెళ్లి చేశారు. ఇకపోతే ఆ అబ్బాయి కూడా నాలాగే చిన్న వయసు. అతను కూడా చూడడానికి బాగానే ఉంటాడు. చూస్తుండగానే పెళ్ళైపోయింది. 3 రోజుల తర్వాత మాకు ఫస్ట్ నైట్ అరేంజ్ చేశారు. నన్ను గదిలోకి పంపించేటప్పుడు అబ్బాయి ఏం చేసినా ఎదురు చెప్పకు, ఏమన్నా ఎదురు మాట్లాడకు, అబ్బాయికి నువ్వు సపోర్ట్ చెయ్యి అని నాకు అన్ని మాటలు చెప్పి లోపలికి పంపించారు. పాల గ్లాస్ తీసుకొని నేను లోపలికి వెళ్ళేసరికి అతను బెడ్ మీద కూర్చొని ఉన్నాడు. వెళ్ళగానే పాల గ్లాస్ని అతని చేతికి ఇచ్చాను. నా చేతిలో ఉన్న పాల గ్లాస్ అందుకొని పక్కన పెట్టాడు. ఇక నేను కూడా మెల్లిగా అతని పక్కన కూర్చున్నాను. కొంచెం సేపటి తర్వాత అతను నాతో మాట్లాడడం మొదలుపెట్టాడు. మాటల్లో మాటల్లో, సరే నీకు కొత్తే నాకు కొత్తే, ఇప్పుడు ఇదంతా ఏమీ వద్దు, ముందు మన ఇద్దరి మధ్య కొంత పరిచయం ఏర్పడని, ఆ తర్వాత మనం ఏదన్నా ఒక రోజు చూసుకొని ఫస్ట్ నైట్ ప్లాన్ చేసుకుందాం అన్నాడు. సరే అనేసి నేను కూడా సైలెంట్గా ఉండిపోయాను. ఆ తర్వాత నేను ఒకవైపుకు తిరిగి పడుకున్నాను, అతను ఒకవైపుకు తిరిగి పడుకున్నాడు. చూస్తుండగానే తెల్లారిపోయింది. ఇంతలోనే బయట నుంచి మా వాళ్ళు డోర్ కొడుతున్నారు. సరే డోర్ ఓపెన్ చేద్దామని లేచి వెళ్తుంటే ఒక్క నిమిషం ఆగు అని అతను నన్ను ఆపాడు. చెప్పండి ఎందుకు ఆగమంటున్నారు అని అతన్ని నేను అడిగాను. నువ్వు ఇలాగే వెళితే వాళ్లకు మనిద్దరి మధ్య ఏం జరగలేదని అనుమానం వస్తుంది, ఇలా వెళ్ళకు అని నా తల్లో పువ్వులన్నీ లాగేసి నా చీరని నలిపేసి ఇప్పుడు వెళ్ళి డోర్ ఓపెన్ చేయమని చెప్పాడు. అతను చెప్పినట్టుగానే వెళ్ళి నేను డోర్ ఓపెన్ చేశాను. ఇక నా అవతారం చూసి నిజంగానే మా ఇద్దరికి ఫస్ట్ నైట్ జరిగిందనుకొని నన్ను హడావిడిగా స్నానం చేసుకొని రమ్మని ఇంట్లో వాళ్ళు చెప్పారు. ఇక నేను వెళ్ళి స్నానం చేసుకొని వచ్చాను. ఇక అలా ఆ రోజు మా ఇద్దరి మధ్య ఫస్ట్ నైట్ జరగకపోయినా కానీ జరిగిందనేసి అందరినీ నమ్మించాము. అలా చూస్తుండగానే 10 రోజులు గడుస్తుంది. 10 రోజులైనా కానీ మా ఇద్దరి మధ్య ఏమీ జరగలేదు. కానీ ఈ 10 రోజుల్లో మా ఇద్దరి మధ్య మెల్లిమెల్లిగా మాటల పరిచయం ఏర్పడింది. మాటల పరిచయం అయితే ఏర్పడింది కానీ ఇప్పటికీ ఏమీ జరగలేదు. ఇక ఆ తర్వాత నాకు ఒకరోజు పీరియడ్ వచ్చింది.
పీరియడ్ రావడం వల్ల అక్కడ ఒక వారం రోజులు టైం వేస్ట్ అయింది. ఇంకా అలా చూస్తూ ఉండగానే మొత్తానికి 2 వారాలకు పైనే గడిచిపోయింది నా పెళ్ళయి. 2 వారాలైనా కానీ నాకు ఇంకా ఫస్ట్ నైట్ జరగలేదు. నేను కూడా అతనికి ఇంకా సమయం కావాలేమో అనుకొని సైలెంట్గా ఉండిపోయాను. చూస్తుండగానే నెల రోజులైపోయింది. నెల రోజులైనా కానీ మా ఇద్దరి మధ్య కార్యం జరగలేదు. ఇక మెల్లిమెల్లిగా నాలో కూడా కోరికలు కలగడం మొదలైంది. కానీ ఇక్కడ చూస్తే అతను ఒకవైపు నేను ఒకవైపు తిరిగి పడుకుంటున్నాము. ఇక చూసి చూసి ఒకరోజు నేను అతన్ని, నేనంటే మీకు ఇష్టం లేదా అని అడిగాను. అదేంటి అలా అడుగుతున్నావు? ఇష్టం లేనిది నేను నిన్ను ఎందుకు పెళ్లి చేసుకుంటాను అన్నాడు. నాకన్నా ముందు మీరెవరినైనా ప్రేమించారా అని అడిగాను. అలాంటివేమీ లేవు, నా లైఫ్లో ఎవరూ లేరు అని చెప్పాడు. ఇక ఆ తర్వాత నేను ఆలోచించడం మొదలు పెట్టాను. నేనంటే ఇష్టమే అంటున్నాడు, అతని లైఫ్లో ఎవరూ లేరు అంటున్నాడు. మరి ఎందుకు నన్ను అతను టచ్ చేయడం లేడు? ఒకవేళ నిజంగానే అతను భయపడుతున్నాడా? అతనికి ఇది ఫస్ట్ టైం అనేసి భయపడుతున్నాడు ఉండొచ్చేమో అనుకున్నాను. నేనే ఏదో ఒకటి చేయాలని డిసైడ్ అయిపోయాను. ఇక ఎప్పట్లాగే అతను నేను బెడ్రూమ్లోకి వెళ్ళాము. తను ఒకవైపు తిరిగి పడుకున్నాడు. నాకు విపరీతంగా కోరికలు కలుగుతున్నాయి. ఇక నేను ఒకవైపుకు తిరిగి పడుకున్న దాన్ని కాస్త అతని వైపుకు తిరిగి అతని మీద కాలు చేయి వేసి పడుకున్నాను. అతను సైలెంట్గా ఉన్నాడు. ఆ తర్వాత అతని షర్ట్ లోపలికి చేయి పోనిచ్చి అతనిని బాగా ఇబ్బంది పెడుతున్నాను. అతను కొంచెం కూడా స్పందించడం లేదు. ఏయ్, ఏం చేస్తున్నావు నువ్వు అన్నాడు. ఏం లేదు, నాకు ఇప్పుడు నీతో ఆ పని చేయాలనిపిస్తుంది. మన ఇద్దరి మధ్య పెళ్ళై 2 నెలలైనా కానీ ఇప్పటి వరకు ఎలాంటి కార్యం జరగలేదు. ఇప్పుడు నాకు నీతో ఆ పని చేయాలనిపిస్తుంది అని నేను అతని షర్టును విప్పడం మొదలు పెట్టాను. అతను ఇప్పుడే వద్దు, కొంచెం సమయం కావాలని చెప్పాను కదా అన్నాడు. ఇంకెంత సమయం? చూస్తుండగానే 2 నెలలు అయిపోయింది, ఇంకెంత సమయం కావాలి? అదంతా నాకు తెలీదు, ఇప్పుడు నాకు నీతో ఆ పని చేయాలని ఉంది అని అతని మీద విరుచుకుపడ్డాను. మొత్తానికి అతని బట్టలన్నీ తీసేశాను. తీరా చూస్తే అది చాలా చిన్నగా ఉంది. అప్పుడే నాకు అర్థమైపోయింది, ఇందుకేనేమో ఇతను ఇన్ని రోజులు నాతో ఆ పని చేయలేడు, నేనేమైనా అనుకుంటానేమో అనుకొని నాకు దూరంగా ఉన్నట్టున్నాడు. సరే ఇక ఇప్పుడు చేసేది ఏముందిలే అనుకొని నేను అతన్ని రెచ్చగొట్టడం మొదలుపెట్టాను. నేను ఎంత రెచ్చగొట్టినా, నేను అతన్ని ఎన్ని విధాలుగా ట్రై చేసినా అది మాత్రం పెద్దగా అవడం లేదు. చాలాసేపు ట్రై చేశాను. చాలాసేపటి తర్వాత అది ఒక మాదిరిగా పెద్దగా అయింది. ఆ తర్వాత ఇక ఇతను ఎలాగో ఏమీ చేయడు, నేనే ఏదో ఒకటి చేయాలనుకుని నేనే అతని మీదకి వెళ్ళి ఇక ఆ పని చేయడం మొదలుపెట్టాను. అది నేను ఎంత ట్రై చేసినప్పటికీ కొంచెం మెత్తగానే ఉంది, అంత గట్టిగా కూడా లేదు. అలాగే చిన్నగా ఏదో ఒక విధంగా మొత్తానికి పని పూర్తి చేశాను.
పని అయితే పూర్తి చేశానే కానీ నాకు నిజం చెప్పాలంటే 1% కూడా చేసిన ఫీలింగ్ కలగలేదు. ఫస్ట్ డే కదా, భయంతో అలా ఉందేమో అనుకున్నాను. అలా ప్రతిరోజు చేయడం మొదలుపెట్టాను. రోజు నేనే చేస్తున్నాను. అది కూడా ఎంతో ట్రై చేస్తే కానీ ఒక మాదిరిగా అవుతుంది. కానీ ఎంత ప్రయత్నించినా కానీ నాకైతే చేసిన ఫీలింగ్ అనేది కొంచెం కూడా కలగడం లేదు. ఇక చూసి చూసి ఒక 3 నెలల తర్వాత ఇదే విషయాన్ని నేను ఇంట్లో వాళ్ళతో చెప్పాను. ఇంట్లో వాళ్ళు నన్ను నమ్మలేరు. ఒకవైపు చూస్తే నేను మంచి వయసులో ఉన్నాను. నాలో కోరికలు పెరిగిపోతున్నాయి. కానీ అతను మాత్రం ఏమీ చేయడం లేడు. నేను ఎప్పుడైతే ఇంట్లో వాళ్ళతో అతని గురించి చెప్పానో అతను వెంటనే, లేదు తను చాలా మిస్టేక్స్ చేస్తుంది, అందుకే తనని నేను దూరంగా పెడుతున్నాను. నేను ఇంట్లో లేని సమయంలో ఒకరోజు తను నా ఫ్రెండ్తో ఆ పని చేస్తుంది, నేను వచ్చేసరికి వాళ్ళిద్దరూ ఆ పనిలో ఉన్నారు అనేసి నా మీద నింద పెట్టాడు. అతను ఎందుకు అంత పెద్ద నింద నా మీద పెట్టాడో నాకైతే తెలీదు. కానీ నేనైతే ఎలాంటి మిస్టేక్స్ చేయలేను. ఆ తర్వాత నేను ఇంట్లో వాళ్ళతో గొడవ పెట్టుకోవడం మొదలు పెట్టాను. నాకు అప్పుడే పెళ్లి వద్దు, నేను కొంచెం సమయం ఇవ్వండి అని మిమ్మల్ని ఎంత అడిగినా కానీ మీరు వినలేరు. ఇప్పుడు చూస్తే ఒక చేతకాని వాడికి నన్నిచ్చి చేశారు. 5 నెలలవుతున్నా కానీ మా ఇద్దరి మధ్య ఇప్పటి వరకు సంసారం సాగుతలేదు. అతను నన్ను ఏమీ చేయలేకపోతున్నాడు, అతని వల్ల కావడం లేదు అని ఇంట్లో వాళ్ళతో గొడవ పెట్టుకున్నాను. ఇక నేను చెప్పిన విషయం వల్ల మా రెండు ఫ్యామిలీల మధ్య గొడవలు జరగడం మొదలయ్యాయి. మా ఇంట్లో వాళ్ళు కూడా సంసారం చేయని అబ్బాయి మా అమ్మాయికి వద్దు అనేసి వాళ్ళతో గొడవ పెట్టుకున్నారు. ఆ తర్వాత రెండు ఫ్యామిలీలు ఒక అండర్స్టాండింగ్కి వచ్చి మా ఇద్దరికి విడాకులు ఇప్పించారు. ఇక ఆ తర్వాత ఏం జరిగిందనేది నేను నెక్స్ట్ పార్ట్లో చెప్తాను. ప్లీజ్ అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.